హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ Satish raithanna pithapuram. ఇలాగ గొట్ల మూల ఇదంతా ఊడిపోయిందో చూసారా? ఇక్కడ ఈ గొట్ల మూల గడ్డి ఎందుకు ఉందనుకుంటున్నారా? ఇలా ఎందుకు ఉంటాయంటే గొట్ల మూల ఎక్కువగా దిగబడుతుంటాయండి మళ్ళీ టాటర్లు. ఆ టాటర్లో ఈ గోతుల్లో పెడితే ఇంకా బయటికి రావండి. 2-3 టాటర్లు గట్టి లాక్కోవాలన్నమాట. అలాగే దిగబాట్లు ఉన్న దగ్గర వదిలేస్తుంటారు. ఇది మళ్ళీ మనం ఏం చేసుకోవాలంటే, పూర్వం ఏ ట్రాక్టర్లో ఏమీ లేనప్పుడు మనుషులు ఏ రకంగా అయితే చేసుకునేవారో అలాగే మళ్ళీ మనం పారలతో తిరగేసుకుని ఇందులో ఊడి పోడ్చాల. అంత పని చేయాలి, అంత శ్రమ చేస్తే మళ్ళీ ఇది నార్మల్గా దమ్ము చేసినట్టు తయారవుద్ది అనమాట అండి. అది సంగతి. ఇలా ఉంటుంటాయి గొట్లు మూల. రైతు ఏంటంటే అన్ని రకాల కష్టాలు కూడా భరించగలిగినవాడే రైతు. మరి ఇలాంటి మంచి మంచి వీడియోలకు ఇప్పుడే మన Satish raithanna pithapuram YouTube channel follow అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.